హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఉండే రెసిపీ చూపిస్తున్నానండి. పిల్లలకి అయితే చాలా బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం బొబ్బట్లు చేయాలంటే పాకం పట్టాలి, అలానే పప్పును ఉడికించుకోవాలి. ఆ పని ఏమీ లేకుండా చాలా సింపుల్గా మీకు ఇప్పుడు బొబ్బట్లు చూపిస్తాను. అది కూడాను అరటిపండుతోనూ చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు చూస్తే చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కనీసం 2-3 రోజులు కూడాను ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసేసేయండి. దీనికోసం అయితే మనం ముందుగా అరటిపండులు తీసుకోవాలండి. అరటిపండులు కూడాను బాగా పండినవి, మిగల పండినవి అంటారు కదా, వాటిని తీసుకోవాలి. వీటిని వేస్ట్గా మనం పడేస్తూ ఉంటాం కదా, కానీ దీంతోనే టేస్టీ అయిన రెసిపీ చూపిస్తాను. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసేసుకోండి. అలానే దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలునైతే తీసుకుంటున్నానండి. అలానే రుచి కోసము కొంచెము సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడాను వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడాను పిండిలో కలిసే విధంగా మనము ఏదైనా గరిటతో కానీ స్పూన్తో కానీ ఇలా వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకుంటున్నాను అండి. మీ దగ్గర పాలు లేకపోతే పాలు ప్లేస్లో మీరు వాటర్ అయినా వేసుకోవచ్చు, కానీ పాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు బొంబే రవ్వ, మనం ఉప్మా చేయడానికి వాడతాం కదా వైట్ రవ్వ, దాన్ని వేస్తున్నానండి. ఈ రవ్వ కూడాను పిండిలో కలిసే విధంగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు నేను బెల్లం తీసుకుంటున్నానండి. దీంట్లో కొన్ని వాటర్ పోసేసుకొని నేను స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. అలానే అరటి పండుని ఇలా రౌండ్గా కట్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, దీనికి ఎటువంటి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుందండి. దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక 2 యాలకులను అయితే దంచి వేస్తున్నాను. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. అలానే మనకు అరటిపండు కూడాను మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకున్నాము. మీకు అక్కడక్కడ అరటిపండు ఉన్నా పర్లేదు, బాగా పండిన తీసుకుంటే మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ అరటిపండును గ్రైండ్ చేసుకున్నది మనము పిండిలో అయితే వేసేసుకుందాము. మొత్తం పిండిలో వేసుకున్న తర్వాత గరిటతో మనము మొత్తం బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకుందామండి. మెల్లిగా మిక్స్ చేసుకోండి. అక్కడక్కడ అరటిపండు పీసెస్ ఉన్నా పర్లేదు, బాగా పండింది నేను అందుకనే తీసుకోమన్నాను అండి. దాంట్లో స్వీట్నెస్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. ఇలా చక్కగా మనము మెల్లిగా కలిపేసుకున్నామంటే అక్కడక్కడ అరటిపండు పీసెస్ ఉన్నా సరే ఇలా మెతుపుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవచ్చు. పిండి దోశ పిండి అంతా పలచగా ఉండకూడదండి, కాస్త తిక్కుగానే కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత దీంట్లో మనం బెల్లం కరిగించుకున్నది వేసి మిక్స్ చేసుకోండి. నాకు ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దానికి నెయ్యి అప్లై చేసేసుకుందాము. పిండిని వేసే ముందు ఒకసారి మిక్స్ చేసుకొని చిన్న గరిటతో 1.5 గరిట వేసేసుకున్నానండి. మీకు ఎంత సైజ్ కావాలో దాన్ని బట్టి పిండిని వేసుకోండి. ఇలా మెల్లిగా స్ప్రెడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయకండి. ఇలా చూసారు కదా, బబుల్స్ బబుల్స్గా వచ్చాయి కదా. వచ్చిన తర్వాత చుట్టూ కాస్త నెయ్యి వేసుకొని వేరొక వైపు దీన్ని ఫ్లిప్ చేసేసుకోండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు దీన్ని కాల్చుకుంటే సరిపోతుంది. అలానే మిగిలినవన్నీ కూడాను వేసేసుకోవచ్చు. ప్యాన్కి ముందుగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా పిండిని 1.5 గరిటె వేసుకొని మెల్లిగా స్ప్రెడ్ చేసుకోవాలండి, ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు. ఇప్పుడు పైన బబుల్స్ బబుల్స్గా వస్తాయి కదా, ఈ బబుల్స్ అన్నీ పోయిన తర్వాత చుట్టూ నెయ్యి వేసేసుకుంటే మనకి కింద చక్కగా ఫ్రై అయిపోతుందండి. దీన్ని వేరొక వైపు ఫ్లిప్ చేసేసుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చూడండి, మంచి కలర్లో టేస్టీగా అయితే వచ్చేసాయి. మీకు ఇంకా కలర్ కావాలి అంటే కాస్త పసుపు కానీ ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు. అలానే బెల్లం సరిపోదు మీకు టేస్ట్ అనుకుంటే మరి కొంచెం బెల్లం కూడాను పెంచుకోవచ్చు. చూడండి, వీటిని బనానా బొబ్బట్లైనా, Banana Attlu, banana pan cakes అయినా అనొచ్చు, కానీ టేస్టుగా ఉంటాయి, అలానే హెల్తీగా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పిల్లలైతే చాలా ఇష్టంగా ఉంటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.